बस लोगर पेश किए अरेंज कर स्टार्ट रुमाईदी अर में इनको स्टार्ट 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 आ आरे सर फाइनल ला सर आरती सारे मतलब ओके ओके सर मी काही नाही लेपत बांधले रोड इकडे इकडे ब्लेड आयला कोड

తిరుమలాపాలెం హాస్పిటల్ పిఎస్సీలో ఉన్నాను మీకు అని కాదు భవిష్యత్తులో ఎందుకంటే ఇంకా అర్ధరాత్రి వస్తుంటాను హాస్పిటల్ అర్ధరాత్రి వస్తాను ఇక్కడ ఎవరైతే ముగ్గురు ఉన్నారు ఇప్పుడు స్టాఫ్ నేను గ్రీనింగ్ తో అండర్లైన్ చేశాను రిమైనింగ్ బ్యాలెన్స్ మొత్తం కూడా కాల్ కాల్ఫర్ చేస్తూ కాల్ కాల్ఫర్ చేస్తూ రిమైనింగ్ ఫ్యూచర్లో ఇట్లుంటే వాళ్ళు ఎంత టోళ్ళు ఉద్యోగం నుంచి టర్మినేట్ చేయాలి టర్మినేట్ ఎందుకు చేయకూడదు మనం అన్నది ఒక నోటీస్ ఇవ్వండి టర్మినేట్ ఎందుకు చేయకూడదు అన్నది ఉండదు ఈ మొత్తం నేను తీసుకొస్తాను ఒకసారి కలెక్టర్ గారు నేను కూర్చొని మాట్లాడి ఇది దీని మీద మనం స్టెప్ ఏం తీసుకోవాలో చూసుకుంటుంది మనం యాక్షన్ తీసుకోవాలి ఇట్లా వదిలేస్తే కష్టం మనం కొన్ని కోర్టు ఖర్చు పెడతాం